ఇదిగోండి, ఇది చూడండి, అలాంటి వార్త ఒకటి. గండిపేట సర్కారీ భూములకు గండం. రంగారెడ్డి జిల్లా గండిపేట మన యథేచ్ఛగా భూ కబ్జా, ప్రభుత్వం అన్యక్రాంత కావడానికి సహకరిస్తున్న తహసీల్దార్. సర్కారు భూమి అనే సూచిక బోర్డు ఆనుకొని మరీ అక్రమ నిర్మాణాలు. సర్వే నెంబర్ వన్ ఫార్టీ సెవెన్లో కొంత ప్రభుత్వ భూమి మాయం. సర్వే నెంబర్ హండ్రెడ్ వన్ not నైన్లో కూడా కబ్జాకు పాల్పడ్డ అక్రమార్కులు. సర్కారు భూమిలో ప్రైవేట్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం, అనుమతులు ఇచ్చిన నార్సింగ్ మున్సిపల్ కమిషనర్, ప్రేక్షక పాత్రలో రెవెన్యూ మున్సిపల్ శాఖ అధికారులు. మామూలు మత్తులో జోగుతూ కబ్జాదారులకు సపోర్ట్ చేస్తున్న ఆఫీసర్స్. మరి ఇట్లాంటి వాటిపైన మీరు యాక్షన్ తీసుకుంటే వేల కోట్ల ఆదాయం ఇది, వేల కోట్ల ఆదాయం. ఎంత దారుణం అంటే, ఎంత బరి తెగింపు అంటే, ఇక్కడ మీకు చూపిస్తా చూడండి నేను ఇది. ఇదిగో ఇక్కడ మనకి చాలా క్లియర్గా రాసి ఉంటుంది, this land belongs to government of Telangana, trespass will be prosecuted by order అని చెప్పి నెంబర్ సరిగ్గా కనపడుతుంది. సో ఇక్కడ చాలా స్పష్టంగా బోర్డు పెట్టి ఉంటుంది ప్రభుత్వ భూమి అని, పక్కనే పెద్ద అపార్ట్మెంట్ ఉంటుంది. ప్రభుత్వ భూమి అని బోర్డు ఉంటుంది, ఇక్కడ పక్కనే పెద్ద అపార్ట్మెంట్ ఉంటుంది. మరి ఇది ఎలా సాధ్యం? మరి కళ్ళు కనపడతలేవా మీకు అధికారులకి? ఇదిగో ఇవన్నీ ఇవన్నీ ప్రభుత్వ భూమి ఇదంతా కూడా. దీంట్లో ఒకటి చూపిస్తా ఉండండి మీకు చాలా. ఇది మొత్తం ప్రభుత్వ భూములే ఇవన్నీ కూడా. మరి ఏం చేస్తున్నారు అధికారులు? కళ్ళు మూసుకుపోయినాయా మీకు? కళ్ళు కనపడతలేవా? ఇప్పుడు ఇందులో కూడా ప్రభుత్వ భూమి అని బోర్డు పెట్టిందంటే జేసీబీ రెడీగా ఉందంటే ఇక్కడ కూడా ఏదో మొదలవుతున్నాయి, మెల్లగా చిన్నగా చదువుకుంటూ వెళ్తారు. ఇది కూడా ఇక్కడైతే దారుణం చూడండి, చక్కగా బోర్డు పెట్టుంది, this land belongs to government of Telangana అని. ఆ బోర్డుకి ఆనుకోనే షాప్ పెట్టారు. ఇంకానే బోర్డు తీసేసి షాప్ పెట్టలేదు. దాని పక్కన పెద్ద అపార్ట్మెంట్ ఉంటుంది వెనకాల, పక్కనే షాపులు ఉంటాయి, ఫస్ట్ ఎయిడ్ సెంటర్ అంటే ఇక్కడ పక్కన ఇంకోటి ఏదో ఉంది. ఈ మొత్తం కూడా ప్రభుత్వ ల్యాండ్ ఇదంతా కూడా. మరి అధికారులు నిద్రపోతున్నారా? మీకు కనబడతలేదా? మీకు ఎంత ఎంత యథేచ్ఛగా జరుగుతుంటే ఇది చూడండి, ఇదంతా ఇదంతా కూడా మరి ఇంత జరుగుతుంటే మీరు అధికారులు ఏం చేస్తున్నారు? ఇంటే ఇదిగోండి, ఈయనే సార్ తహసీల్దార్ ఈ ఏరియాకి, గండిపేటకి. ఇంత యథేచ్ఛగా మరీను ఎంత దారుణం అంటే, ప్రభుత్వ భూమి అని బోర్డు పెట్టిన దాంట్లో కూడా షెడ్లు వేసేసుకొని పనులు జరుగుతున్నాయి అక్కడ. ఏముంది ఇప్పుడు ఇదంతా ఒక స్ట్రాటజీ అండి. వీళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ షాప్ పెడతారు, ఎవరితో ఎవరితో షాప్ పెట్టిస్తారు, మెల్లగా వెనకాల కన్స్ట్రక్షన్ చేస్తారనమాట. మరి కనపడట్లేదా మీ కళ్ళకి? కోట్ల ఆదాయం ప్రభుత్వ భూమి, కోట్ల ఆదాయం అన్యక్రాంతం అయిపోతుంది. గతంలో మేము ఆల్రెడీ చెప్పాం, గతంలో మేము ఆల్రెడీ మీ దృష్టికి తీసుకొచ్చాం, గతంలో మేము ఆల్రెడీ రాసాం. ఏమని రాసాం గతంలో మేము? గత గండిపేటలో సర్కారు భూమిలో గండి అని గతంలో మేము రాసాం. పాపం మీకు ఎలాగో కళ్ళు కనిపించట్లేదు, మీరు మీరు అందులో అయిపోయారు.
మీకు లేకపోతే డబ్బులతోటో వాళ్ళు ఇచ్చే చిల్లర ఖర్చులతోటో ఆ డబ్బులు మదంతో మీకు కళ్ళు మూసుకుపోయి ఉండొచ్చు మీకు. కానీ మాకు అలా కాదు కదా. మాకు ప్రభుత్వ భూములన్నా ప్రభుత్వ ఖజానా మాకు కొంత బాధ్యత ఉంది. అందుకని మేము గతంలో మీ దృష్టికి తీసుకొచ్చాం, సార్ ఇక్కడ ఇలా జరుగుతుంది పట్టించుకోండి అని. మీ కళ్ళు కనపడవు, మేము చెప్పినా పట్టించుకోరు. ఎందుకు పట్టించుకోవట్లేదంటే వీళ్ళందరూ ఇచ్చే మామూళ్ళతో మీ కళ్ళు మూసుకుపోయినాయి కాబట్టి, అంతే కదా. పట్నంలో పాము గరిస్తే పల్లెల్లో మంత్రాలు అంటుంది కోకాపేట ప్రభుత్వ భూముల వ్యవహారం. గండిపేట మండలం కోకాపేటలోని కోట్లలో ప్రభుత్వ భూమి కబ్జా అవుతున్నా ఉన్నతాధికారులు కళ్ళు మూసుకొని కూర్చున్నారన్న Aadab Hyderabad మరోసారి గుర్తు చేస్తుంది. గతంలో గండిపేట సర్కారు భూములు గండి అనే శీర్షికతో ప్రచురించిన కథనానికి స్పందించబోవడం చూస్తే అప్పుల బాధ పెట్టినోడు కుంపట్లకెళ్ళి తప్పించుకున్నట్లుంది వీరి తీరు. రంగారెడ్డి జిల్లాలోని కోకాపేటలో జరుగుతున్న అక్రమాలపై రెవెన్యూ, మున్సిపల్ అధికారులు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. మామూలు మత్తులో జోగుతూ కన్ను తెరిచి కాలు కడిగితే కప్పెంత పోతుంది అన్నట్లుగా కబ్జాదారులకు పూర్తిగా సహకరిస్తున్నా స్పష్టమవుతుంది. ఎంత క్లియర్గా మీకు చూపించే కదా నేను ఇమేజ్లన్నీ కూడా. ప్రభుత్వం మన బోర్డు పెట్టిందండి ఏకంగా. కోకాపేటలోని survey number one forty seven, hundred, one nought నైన్లోని ప్రభుత్వంలో కొంత భాగం అక్రమార్కులకు కాసులు కురిపిస్తుంది. ఈ భూమిలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్, బహుళ అంతస్తులు, షాపింగ్ మాల్స్, హోటల్స్ వంటి పెద్ద పెద్ద నిర్మాణాలు జరుగుతున్నా కొన్ని నిర్మాణాలు పూర్తయి భూ ఆక్రమణ వాటి నిర్మాణాలు లీజుకి ఇచ్చి కోట్ల రూపాయలు గడిస్తున్నారు. చూసారా, ఏకంగా ప్రభుత్వ స్థలంలో కొంత ఆక్రమించి పెద్ద పెద్ద నిర్మాణాలు కట్టి వాటిని లీజుకి ఇచ్చుకున్నా కూడా మన వాళ్ళకి కళ్ళు కనపడతలేదు. ఎద్దు ఎప్పుడు తెచ్చినా దాన్ని పొట్ట నిండదు అన్నట్టుగా ఉంది అక్రమార్కుల తీరు. ఈ నిర్మాణాలకు నార్సింగి గత మున్సిపల్ కమిషనర్ అనుమతులు ఇవ్వటం వెనుక భారీ ముడుపుల వ్యవహారం ఉందని స్థానిక ప్రజలు చెబుతున్నారు. ప్రభుత్వాన్ని కాపాడాల్సిన తహసీల్దార్ శ్రీనివాస్ రెడ్డిని సంప్రదించగా తాగేటోడు లంగా తేవేటోడు దొంగ అన్నట్లుగా ఆయన వద్ద రికార్డులు లేవని హెచ్ఎండీని అడగాలని పంతొమ్మిది సమాధానం చెప్తారు. ఇది తీవ్ర అనుమానాలకు దారితీస్తుంది. ప్రభుత్వ అధికారులు కబ్జాదారులకు అండగా నిలుస్తూ భారీగా లంచాలు తీసుకొని రికార్డులు సైతం మార్చేసిన ఆరోపణలు వినిపిస్తున్నాయి. పనిచేసేప్పుడు పులి, పని అయ్యాక గొర్రె అన్నట్లుగా ఉంది. ఈ అక్రమార్కులకు అధికారులు సహకరిస్తున్నారు, ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు అదే ఇదే ఒక సామాన్యుడు, ఒక పేదోడు చిన్న షెడ్ వేసుకుంటే జేసీబీలు వేసుకెళ్ళి పడేసే మీరు బడా బడా వాళ్ళు మాత్రం కోట్ల విలువైన భూములు ఆక్రమిస్తుంటే అటేపు కూడా తొంగి చోట్ల మీరెందుకు? సరే మీకు కనపడతలేదు, మాలాంటి వాళ్ళు మీ దృష్టికి సర్వే నెంబర్లు సహా పూర్తి ఆధారాలు సహా మేము ముందుంచుతున్నాం కదా, అయినా పట్టించుకోవట్లేదంటే ఏంటి? వాళ్ళు ఇచ్చిన మామూళ్ళ మత్తులో మీరు జోగుతున్నారని అర్థం, అంతే కదండి. Survey number hundred, one nought nine, one forty సెవెన్లలో మిగిలిన ప్రభుత్వం వేలం వేస్తే ప్రభుత్వానికి కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. కోకాపేటలో ఎకరం సుమారు వంద కోట్లకు పైగా ప్రభుత్వం అమ్మకాలు జరిపింది. అంత విలువైన భూమి అన్యక్రాంతం అవుతుంటే రక్షించాల్సిన అధికారులే భక్షిస్తున్న అక్రమార్కులకు వత్తాసు పలకటం అత్యంత బాధాకరం. అధికారులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం కబ్జాదారుల చేతులు కలిపి ప్రభుత్వానికి భారీ ఆదాయం నష్టం కలిగిస్తున్నారు. దున్నపోతుపై వాన కురిసినట్లు వీరి మౌనం ఉంది. ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకొని అక్రమాలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, ముడుపులు తీసుకున్న అధికారులపై ఏసీబీ సమగ్ర దర్యాప్తు చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఎర్రబుక్కు పడితే ఎవరైనా లొంగుతారన్నట్లుగా ఏసీబీ చర్యలు తీసుకుంటే తప్ప ఈ అక్రమాలు ఆగవని ప్రజలు అంటున్నారు. ఈ అంశంపై ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి భూ కబ్జాదారులపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుకుంటున్నారు. చూడండి, కోట్ల విలువైన భూమి అండి ఇది. విలువైన మామూలు కాదు, కోట్ల విలువైన భూమి ఇంతలా అన్యాక్రాంతం అయిపోతుంటే అధికారులు కనపడటం లేదు, మాలాంటి వాళ్ళు చూపిస్తున్నా పట్టించుకోవట్లేదు.